తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే బీసీ సామాజిక వర్గానికి చెందిన యాభై సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇవ్వడం జరుగుతుందని ఉదయగిరి నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి కాకర్ల సురేష్ తెలిపారు. టీడీపీ కార్యాలయంలో ఆయన విలేకరులతో మాట్లాడారు. అదేవిధంగా బీసీలకు పెళ్లి కానుక లక్ష రూపాయల వరకు పెంచడం జరుగుతుందని ఆయన తెలిపారు. టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీలకు సామాజిక వర్గాల పరంగా కులగణన చేయడం జరుగుతుందని ఆయన అన్నారు. ఉదయగిరి నియోజకవర్గంలోని అన్ని పంచాయతీలలో జయహో బీసీ కార్యక్రమాన్ని నిర్వహించాలని ఆయన టీడీపీ నాయకులకు సూచించారు.
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఉమ్మడిగా ఒక బీసీ డిక్లరేషన్ని ఇవ్వడం జరిగింది. దాని గురించి ఒకసారి చూస్తే బీసీలకి, బీసీ సోదరులకి, సోదరీమణులకి యాభై ఏళ్ళకే పెన్షన్, అలాగే పెళ్లి కానుక లక్షకు పైగా ఇవ్వడం జరుగుతోంది. లక్ష రూపాయలకి పెంచడం జరిగింది పెళ్లి కానుకని. అలాగే చంద్రన్న బీమా కింద పది లక్షల రూపాయలు ఒకవేళ గాన అకాలంగా మృతి చెందితే, యాక్సిడెంట్లో అలా మృతి చెందితే పది లక్షల రూపాయలు, ఆరోగ్యపరంగా ఆరోగ్యపరంగా ఏదైనా ఇబ్బంది వచ్చి మృతి చెందితే వారికి ఐదు లక్షలు, ఆ విధంగా చంద్రన్న బీమా పథకం ఒకటి. అలాగే చట్టబద్ధంగా కులగణన, విద్యా పథకాలన్నీ పునరుద్ధరణ చేసుకొని శాశ్వత కుల ధృవీణ కుల ధృవీకరణ పత్రాలు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే బీసీ భవనాలు, కమ్యూనిటీ హాల్ నిర్మాణాలు ఏడాదిలో పూర్తి చేయడం, ఈ విధంగా మనం ఒక బీసీ డిక్లరేషన్ మన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఇవ్వడం జరిగింది. అలాగే లక్ష యాభై వేల కోట్లతోటి మనం సప్లాన్ ఒకటి అమలుకి, ఐదేళ్లలో సప్లాన్ అమలుకి శ్రీకారం చుట్టబోతా ఉన్నాము. అలాగే పదివేల కోట్లతో కార్పొరేషన్ ద్వారా లోన్లు ఇవ్వడం జరుగుతూ ఉంది, బీసీ కార్పొరేషన్ ద్వారా. అలాగే బీసీ రక్షణ చట్టం అమలు ఒకటి. సో ఇదంతా మనం బీసీ డిక్లరేషన్లో మనం ఇవ్వబోయే కార్య చేయబోయే కార్యక్రమాలు బీసీ సోదరులు సోదరుల మనుల కోసం. అలాగే ఇక్కడ మనం ఉదయగిరి నియోజకవర్గంలో ఎనిమిది మండలాల్లో బీసీ డిక్లరేషన్, బీసీ జయహో బీసీ కార్యక్రమాలు ఎనిమిది మండలాల్లో ప్రతి క్లస్టర్ ఇన్ఛార్జి పరిధిలో చేయడం జరుగుతూ ఉంది. రాబోయే వారం రోజుల్లో ఆ కార్యక్రమాలన్నీ విజయవంతం చేయవలసిందిగా బీసీ సోదరులకి సోదరీమణులకి అందరికీ నా విజ్ఞప్తి. మన తెలుగుదేశం పార్టీ మండల నాయకత్వం, అలాగే కాన్స్టిట్యున్సీ లెవెల్లో ఉన్న నాయకత్వం అందరూ కలిసి ఈ ఈ ప్రోగ్రామ్ని చేయబోతా ఉన్నారు. వారందరూ వాళ్ళ ఆ కార్యక్రమాలను విజయవంతం చేయండి గత రాబోయే రాబోయే వారం రోజుల్లో. అందరికీ నా ధన్యవాదాలండి.